ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారికి పూజ చేసుకున్నానండి. గురువారం కదా, మీ అందరికీ కూడా మంచి జరగాలని బాబా గారిని కోరుకున్నానండి. మీ కోరికలన్నీ బాబా గారు తప్పకుండా నెరవేరుస్తారు. బాబా గారి మీద నమ్మకంతో ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్. అలాగే మీ సమస్యలు తీరటానికి బాబా గారు ఒక మంచి మార్గం చూపిస్తున్నారు అని అనుకుని మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. ఇంక ఈరోజైతే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. తల్లి, నీ ముందుకి 2 కాయిన్స్ తీసుకువచ్చానమ్మా. ఒకటి గోల్డ్ కాయిన్, రెండవది వెండి కాయిన్. నీకు నచ్చిన కాయిన్ నన్ను తలుచుకుంటూ తాకు తల్లి. నీ కష్టాలన్నీ నేటితో ముగిసిపోయాయి. నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ముందుగా అయితే గోల్డ్ కాయిన్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారు. ఎవరైతే గోల్డ్ కాయిన్ తాకారో వారు ఎన్ని రోజులు పడ్డ కష్టానికి ఒక ముగింపు వచ్చినట్టేనమ్మా. బంగారు నాణెం తాకిన నా బిడ్డ ఇక నుంచి బంగారం లాంటి జీవితం జీవించబోతుంది తల్లి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి నిన్ను అవమానించారో వారు నీ మంచితనం తెలుసుకుంటారు. నీ ఓపికతోనే ఇదంతా సాధ్యమమ్మా. కాబట్టి ఈ రెండు మాటలు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. శ్రద్ధ, సబూరి ఇవే ఈ రెండే నిన్ను ఈ లోకంలో ముందుకు నడిపించేవి, ఏదైనా సాధించేలా చేస్తుంది. బంగారు నాణెం తాకావు కదమ్మా, ఇప్పటి నుంచి నీ భవిష్యత్తు బంగారుమయమవుతుందమ్మా. ఏదైనా కష్ట సమయం వచ్చినప్పుడు డీలా పడిపోకు తల్లి. బాబా అని ఒక్కసారి నన్ను తలుచుకో. నీకు కావలసినంత బలాన్ని ఇస్తాను. నీకు నమ్మకం ఉంది కదా, నా బాబా నన్ను ఓడిపోనివ్వడు అని. కాబట్టి ఆ నమ్మకంతో నువ్వు ఏ పనినైతే మొదలు పెడతావో ఆ పనిలో శ్రద్ధగా శ్రమించు, లాభం తప్పకుండా వస్తుందమ్మా. నువ్వు కోరిన విజయం నిన్ను చేరుతుంది. నువ్వు ఉద్యోగం సాధించాలన్నా, చదువులో ర్యాంకు రావాలి అన్నా, వ్యాపారంలో లాభాలు రావాలి అన్నా, ఏది అనుకున్నా సరే ఏదైతే నువ్వు తలపెడతావో నువ్వు కోరిన దాంట్లో ఇష్టం చూపించి ఆ పని చేయి బిడ్డ. ఇతరుల మీద ఏమాత్రమూ కూడా ఆధారపడవద్దు. నిన్ను నమ్ముకుని మాత్రమే ఆ కష్టం చెయ్యి. తప్పకుండా అదృష్టం నీకు దక్కుతుంది. బంగారం నాణెం తాకిన నీకు బంగారం కొనే స్తోమత వస్తుందమ్మా. ఇంకొక విషయం చెప్పనా బిడ్డ, నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీ కుటుంబ సభ్యులకి చెప్పు. ఎందుకంటే వారు నువ్వు బాగుండాలి, నువ్వు ఎదగాలి, నువ్వు అనుకున్నది జరగాలి అని కోరుకుంటారు కాబట్టి పైన తదాస్తు దేవతలు తదాస్తు అని దీవిస్తారు. నీకు ఈ కార్తీక మాసం ముగిసేలోపు ఎలాంటి కష్టమున్నా, ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి చిక్కుముడులు ఉన్నా అవన్నీ కూడా ఈ కార్తీక మాసం పూర్తయ్యేలోపు తొలగించేస్తాను బిడ్డ. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటేనమ్మా, గురువారం రోజున నా గుడికి వెళ్ళి నా దర్శనం చేసుకో తల్లి. విజయం నీకు తథ్యం. ఏదైనా సాధించే శక్తి, గురుబలం నీకు అందిస్తానమ్మా. వస్తావు కదమ్మా, నా దర్శనం చేసుకుంటావు కదా బిడ్డ. గురువారం రోజున గురువుని దర్శించటం వలన నీ జాతకంలో గురుబలం అనేది పెరుగుతుంది తల్లి. గురుబలం తోడైతే నువ్వు అనుకున్నది ఏదైనా సాధిస్తావమ్మా. తప్పకుండా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో తల్లి. నీకు అంతా కూడా ఇక నుంచి శుభకరంగా ఉంటుంది అని అయితే మన బాబాగారు బంగారు నాణెం తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు వెండి నాణెం తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. వెండి నాణెం తాకావు కదమ్మా, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టం తీరిపోయినట్లే. రాబోయే రోజుల్లో ఆనందంగా జీవిస్తావు. ఒకేసారి నీకు ఆనందం రాకపోయినా కొద్ది కొద్దిగా ఆనందకరమైన జీవితం నీ జీవితంలోకి రాబోతుంది తల్లి. ఇక నువ్వు ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలమ్మా. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పని తప్పక నీకు తీరబోతుంది తల్లి. నా దయవల్ల నీకున్న ఆటంకాలు తట్టివేస్తున్నానమ్మా. ఇక ఆర్థిక ఇబ్బందులు ఎన్నో పడ్డావు కదమ్మా. డబ్బుకి ఎంతో అవస్థ పడ్డావు. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదమ్మా. నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను తల్లి. డబ్బు లేక నువ్వు పడ్డ కష్టం తీరబోతుంది. నువ్వు చేసే పనిలో ఆర్థిక లాభం వచ్చేలా నేను చూస్తానమ్మా. తో నీ కష్టమంతా కూడా తీరిపోతుందమ్మా. ఇదంతా ఎందుకు బాబా అని అనుకుంటున్నావా? ఇదంతా కూడా నీ కర్మఫలం వల్ల ఈ కష్టం అనుభవించాలి కదా. నీకున్న దోషాలు పోగొట్టుకోవాలి కదా. దానివల్లే నీకున్న మార్గం ఒకటే తల్లి.
అదే సాయి మార్గం. ఇతరులకి లేని వారికి సహాయం చేయటం, దానం సహాయం చేయటం వలన నీ కర్మ దోషాలు నశిస్తాయమ్మా. అవును తల్లి, నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శుభకార్యాలు జరగాలి అని కోరుకుంటున్నావో తప్పకుండా ఆ శుభకార్యాలు జరుగుతాయి. అతి త్వరలో నువ్వు కోరుకున్న శుభకార్యాలు నీ నట్టింట్లో జరుగుతాయమ్మా. దీనికంతా కావలసింది నమ్మకం, జరుగుతుంది అనే నమ్మకం. నాకు బాబా మంచే చేస్తారు అనే నమ్మకంతో ఉంటే నమ్మకానికి చాలా శక్తి అనేది ఉంటుంది తల్లి. ఒక విషయాన్ని పదే పదే అనుకుంటూ జరుగుతుంది, నాకు పాజిటివ్గా ఉంటుంది అని అనుకుంటూ నువ్వు ఏదైనా సాధిస్తాను అనే విషయాన్ని గట్టిగా పదే పదే తలుచుకుంటూ ఉంటే చాలా శక్తి గల మాటగా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. భగవంతుడు శక్తి దొరికినప్పుడు తప్పకుండా జరుగుతుందమ్మా. అర్థమైంది కదా? ఇక నువ్వు ఒక పని చేయాలి తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నా విభూదిని ధరించు, విభూది పెట్టుకుంటూ ఉండు. నీకు ఏదైనా సరే, ఏ కష్టమైనా సరే తీరిపోతుంది. అయినప్పుడల్లా నా ఆలయానికి వెళ్ళి నా దుని చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తూ ఉండు తల్లి. నీ కర్మ దోషాలు అన్నీ తొలగిపోతాయి. నా ఆశీర్వాదం కూడా నీకు ఉంటుందమ్మా. దోషాలు తొలగిపోతే ఇక నీకు ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి చికాకులు, ఎలాంటి సమస్యలు ఉండవు తల్లి. ఆర్థికంగా కూడా నువ్వు చాలా బాగా మెరుగుపడతావు. కాబట్టి నా దుని చుట్టూ ప్రదక్షిణ చేస్తావు కదమ్మా. దునిలో ఎండు కొబ్బరికాయ, నవధాన్యాలు కూడా వేయి తల్లి. ఇలా వేయటం వలన నీకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఆ కొబ్బరికాయ, నవధాన్యాలు ఎలా కాలిపోతాయో నీ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా అలా కాలిపోతాయమ్మా. కాబట్టి నీకు వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి వెళ్ళి దుని చుట్టూ ప్రదక్షిణలు చేసి నా దర్శనం చేసుకో అమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. రోజు కూడా నా విభూతిని ధరించడం మర్చిపోవద్దు తల్లి. నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటానమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది అని అయితే మన బాబాగారు వెండి కాయిన్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబాగారు ఈ రోజైతే మంచి సందేశం అందించారు కదండి. ఫ్రెండ్స్, మీకు వీలు కుదిరినప్పుడల్లా బాబాగారు ఆలయానికి వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకోండి. అలాగే దునిలో వెండి కొబ్బరికాయని, అలాగే నవధాన్యాలని అమ్ముతారండి, గుడి దగ్గర అమ్ముతారు. వాటిని దునిలో వేయండి. అలా వేయటం వలన మనకి చాలా చాలా మంచి జరుగుతుందండి. ఎవరైనా ఇప్పటి వరకు చేయని వారు ఉంటే తప్పకుండా చేసుకోండి. చేసిన వారు కూడా మళ్ళీ చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.